వెల్కమ్ టు ఐ డ్రీమ్ మీడియా సో బీట్వెల్వ్ డెఫిషియన్సీ ఈ మధ్యకాలంలో మనం చాలా మందిలో చూస్తూ ఉన్నాము అసలు ఏంటి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఎందుకు వస్తుంది వస్తే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి మరి దీన్ని న్యాచురల్ వేస్లో ఎలా కరెక్ట్ చేసుకోవచ్చు వివరాలు తెలుసుకున్నాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా గురు యోగిని అరుణాదేవి గారు మేడం నమస్తే అండి నమస్తే మేడం ఈ మధ్య కాలంలో ఎవరితో మాట్లాడినా కానీ బీట్వల్వ్ డెఫిషియన్సీ వచ్చింది ఇంజెక్షన్స్ చేయించుకుంటున్నామని చెప్తున్నారు అసలు ఎందుకు ఈ బీట్వెల్ డెఫిషియన్సీ అనేది వస్తుంది వస్తే మనకి ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి న్యాచురల్ వేస్ ఉన్నాయి దీన్ని కరెక్ట్ చేయడానికి ఫుడ్ వల్లనే మనం ఇది డెఫిషియన్సీని మనం కంట్రోల్ చేసుకోవచ్చు ఎందుకు వస్తుంది అనడానికి చాలా కారణాలు ఉంటాయి బీట్వెల్ డెఫిషియన్సీ మెయిన్ ఇప్పుడు ఎందుకు వస్తుంది అని చెప్పడానికి కారణం ఏంటి అంటే పిచ్చి రకరకాల డైట్లు తింటున్నారు కాబట్టి బీట్వల్వ్ ఎక్కువగా అసలు యాక్చువల్లీ నాన్ వెజిటేరియన్ వాళ్ళకి బీట్వెల్ డెఫిషియన్సీ ఉండకూడదు ఎందుకంటే ఎగ్లో కానీ ఫిష్లో కానీ చికెన్లో లో అన్నిటిలో ట్వెల్వ్ వాళ్ళకి బాగుంటుంది వెజిటేరియన్ తినే వాళ్ళకి వెజిటేరియన్స్ అయితే బీట్వెల్ డెఫిషియన్సీ అనేది వస్తుంది అనేది మనకి తెలుసు కానీ నాన్ వెజ్ తినే వాళ్ళకి అసలు బీట్వెల్వ్ డెఫిషియన్సీ ఉండకూడదు కానీ ఇవాళ రకరకాల డైట్లు చేస్తూ ప్రోటీన్ డైట్ అని రోజు నాన్ వెజ్ తినేవాళ్ళకు కూడా బీట్వల్వ్ డెఫిషియన్సీ ఉంది అంటే ఇక్కడ డెఫిషియన్సీ వచ్చిన తర్వాత మనం తీసుకోవాల్సిన ఫుడ్ ట్వెల్వ్ ఎందులో ఉంటుంది ఎక్కువ అంటే పొట్టులో ఉంటుంది పొట్టు ఫైబర్ లో అలాగే ఇప్పుడు రైస్ పాలిష్ చేసేస్తాం కదా మొత్తం పాలిష్ చేసి తింటున్నాం పైన పొట్టు అంతా పాలిష్ చేసి తింటాం రైస్ ట్వెల్వ్ చాలా తొందరగా రావాలి అని అంటే ఆ పైన పొట్టు ఉంది కదా మనం మిల్లుకి వెళ్తే రైస్ మిల్లుకి వెళ్తే రెండు ఒకటి రెండు ఇస్తారు ఒకటి ఊక అంటారు ఊక అంటే మొత్తం పొట్టు అది బయటకు వచ్చేసి పెద్ద పెద్ద రాసిన ఉంటాయి చూడండి రైస్ అది కాకుండా ఇంకొకటి ఉంటుంది చుట్టూ అంటారు చుట్టూ అంటే ఏంటంటే కొంచెం బరక ఉంటది ఉంటుంది అది ఇప్పుడు మన గేదెలకి వాటికి పెడతారు ఇంకోటి ఏంటిది ఇంకోటి సన్నగా ఫైన్ పౌడర్ వస్తుంది అదేంటి తౌడు అంటారు తౌడు కూడా ఆవులకి మామూలుగా గేదెలకి అంతకి పెడతారు తౌడు కూడా కమ్మగా ఉంటుంది ఫ్రెష్ తౌడు మనకు ఫ్రెష్ తౌడు కనుక దొరుచుకుంటే తెచ్చుకుంటే మనం మినపసులు ఉండలాగానే అవి చక్కగా నెయ్యి వేసుకుని చుట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి కాకపోతే అది ఎక్కువ రోజులు ఉండదు పాడైపోతుంది నిల్వ ఉండదు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట ఆ తవుడు అనే దాంట్లో వీటి వాళ్ళు చాలా ఎక్కువ ఆ తౌడు కనుక మనకి రైస్ తెచ్చుకుంటే తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అంటే ఎక్కువ కాదు సపోజ్ ఒక కేజీ అనుకోండి అది రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక గ్లాస్ నీళ్ళల్లో ఒక స్పూన్ పెద్ద స్పూన్ చిన్న స్పూన్ అయితే రెండు స్పూన్లు పెద్దదైతే ఒకటే స్పూన్ వేసి బాగా కలిపేసి మూత పెట్టేసి అలా పెట్టేసా మార్నింగ్కి అదంతా బాగా వాటర్లోకి అబ్జార్బ్ అవుతుంది తర్వాత వడ పోసేసా ఆ పోసేసి అలానే తాగొచ్చు ఒకవేళ మా వల్ల కాదు అలా తాగలేపోతున్నాము అంటే కొంచెం ఏదైనా కొంచెం ఏదైనా హనీ లాంటిది కొద్దిగా ఎక్కువ మోతాదులో కాదు కొంచెం కలుపుకుని తాగలేకపోతే కొంచెం కలుపుకుని తాగచ్చు లేదా వాటర్ ఒకటే ఇదంతా కూడా లో ఉన్నదంతా విటమిన్ అంతా కూడా మనకి వాటర్ లోకి వచ్చేస్తుంది అది వడపోసేసి తీసేయడమే ఆ పొడి పొట్టి వాటర్ లోనే కొంచెం నిమ్మకాయ కొంచెం తేనె లేదు అంటే వట్టి వాటర్ తాగేసేయండి పొద్దున్నే మార్నింగ్ ఇలా మీరు కొన్ని రోజులు కనుక చేశారు అంటే ఓ నలభై రోజులు చేసి ఆపేసేయండి మరి ఎప్పుడు చెయ్యక్కలేదు మీకు కావలసినంత ట్వెల్వ్ వస్తుంది ట్వెల్వ్ వస్తుంది అంటే నేను వెజిటేరియన్ వైపు చెప్తున్నా తర్వాత ఏంటంటే బాగా బీట్వెల్వ్ ఉండేది జున్ను జున్ను ఇష్టమైన వాళ్ళు చక్కగా కనుక దొరికితే జున్ను అంటే ఇప్పుడు దొరికి ఆర్టిఫిషియల్ పౌడర్ అయ్యా మనకి ఊళ్ళల్లో ఉంటే ఎవరో ఒకళ్ళకి అవును జున్ను వస్తుంది మనం ఇప్పుడు అలాగే డైరీ ఫార్మ్స్ ఉన్నాయి కదండి వాళ్ళు చెప్తే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు మనకి ఆ మిల్క్ ఇస్తారు దాంట్లో మరీ ఎక్కువ షుగరు అది వేసుకోకుండా ఏదైనా మంచి బెల్లం కొంచెం తక్కువ బెల్లం కూడా తక్కువ క్వాంటిటీలో వేసుకుని మీరు జున్ను వండుకుని కనుక తింటే మంచి బీట్ వాళ్ళు వస్తుంది కనీసం వారానికి బీట్ వాళ్ళు తక్కువ ఉన్న వాళ్ళకి వారానికి ఒక్కసారి సార్లు ఉన్న కొంచెం ఒక కప్పు జున్ను జున్నులో బాగా ఉంటుంది బీట్ వాళ్ళు తర్వాత సోయా ప్రొడక్ట్స్లో కూడా బీట్వెల్వ్ ఉంటుంది అంటే అది తింటే మాకు పడదు పడుతుంది అని అనుకుంటే సోయా ప్రొడక్ట్స్ కూడా మంచిదే ఇంకొకటి పన్నీర్లో కూడా ఉంటుంది పాలు తాగే వాళ్ళ మంచి పాలు దొరికితే పాలల్లో కూడా బీట్వెల్వ్ ఉంటుంది బీట్వెల్వ్ చాలా సింపుల్గానే మనకు దొరుకుతుంది ఫుడ్లో ఇప్పుడు ముందు ఆ డెఫిషియన్సీ లేవు ఎందుకంటే విలేజ్ వాతావరణంలో పెరిగి మనకి సిటీలో కూడా పాలు పోసేవాళ్ళు డబ్బాలో తీసుకొచ్చి పాలు పోసేవాళ్ళు ఎప్పుడైనా ఇంత జున్ను పాలు కూడా అమ్మేవాళ్ళు జున్ను పాలు కూడా తీసుకునే వాళ్ళు తింటారు ఇప్పుడు అసలు పిల్లలు జున్ను ఏదో ఫంక్షన్లో పెట్టడం తప్ప ఇప్పుడు ఇంట్లో అంటే మంచి జున్ను కాదు ఇప్పుడు అది కూడా ఏదో కలుపుతారు అందులో ఇప్పుడు మంచి జున్ను అంటే మనకి అట్లా ఆవు కానీ గేదె కానీ ఏదైనా వినిన తర్వాత వచ్చే జున్ను చాలా బాగా మంచి బీట్ వాళ్ళు ఉంటుంది సో షుగర్ ఉన్న వాళ్ళు అయితే కొంచెం అది స్వీట్ కూడా వేసుకోకుండా పాలు కలిపి నేను వండుకుని తినొచ్చు అంటే కొంచెం చప్పగా ఉంటుంది అంతే దాంట్లో ను బెల్లం కానీ ఏమి వేయకుండా మీరు కొంచెము అది తినొచ్చు సో ఈ ఇది ఇంకా ఇంకా ఏంటి అని అంటే ఖర్జూరము మెత్తగా అప్పుడు ఖర్జూరం సిరప్ అలాంటిది దొరుకుతుంది కదా ఒకవేళ దాన్ని చేసుకున్న అట్లాంటిది ఏదన్నా అది కూడా మంచిది అయితేనే అన్నిట్లో కూడా షుగర్ బెల్లం కలిపేస్తారు అది ఊనడానికి ఎలాగో దాంట్లో కలుపుతారు సో మీరు అది తినొచ్చు అది షుగర్ ఉన్న వాళ్ళు కూడా వితౌట్ స్వీట్ అది కొంచెం వేసుకుని తినొచ్చు సో ఇవన్నీ కూడా మనకి బీట్ వల్వ్ వచ్చే పదార్థాలు అలాగే ఆకుకూరల్లో కూడా ఉంటుంది బీట్ వల్ ముఖ్యంగా మునగాకులో ఉంటుంది మునగాకులో చాలా ఉంటాయి అసలు రోజు మునగాకు పౌడర్ తినమని నేను చెప్తాను మునగాకు పొడి ఇప్పుడు మనం కారపొడి కందిపొడి అలా పొడిలు చేసుకుని తింటాం కదా ఇడ్లీలోనూ అన్నంలోనూ అలానే మునగాకు పొడి చేసుకోండి మునగాకు పొడి రోజు ఒక పౌడర్ రోజు ముందు కొన్ని తినేదానిలో అన్నంలో కొంచెం అంత ఒక స్పూన్ వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుని తిన్నారనుకోండి మంచి చాలా చాలా మంచిది ఐరన్ ఉంటుంది దాంట్లో అసలు దాంట్లో ఒక రెండు వందల రకాలు ఉన్నాయి మీ జుట్టు ఉండదు మీ స్కిన్ బాగుంటుంది మీ కళ్ళు బాగుంటుంది కళ్ళకు చాలా మంచిది బోన్స్కి చాలా మంచిది బీట్ బల్ వస్తుంది విటమిన్ ఈ వస్తుంది కే వస్తుంది ఏ వస్తుంది అన్నీ వస్తాయి అందులో అందుకని అది చక్కగా వేయండి మిరపకాయలు అవి ధనియాలు కొంచెం జీలకర్ర అవి ఫ్రై చేసేసుకుని ఏముంది పొడి చేసుకుని పెట్టుకోవచ్చు కొద్దిగా వేసుకొని అలా తినొచ్చు లేదు ఒట్టిగా పౌడర్ మనం ఇంట్లో చేసి పెట్టుకుని ఏదైనా కూరల్లో వేసుకోవచ్చు కూరలు వండుతాం కదా లాస్ట్లో కొంచెం పౌడర్ వేసేయచ్చు అలా కూడా చేసుకోవచ్చు కారపొడి అయితే అందరూ తింటారు ఇష్టంగా తింటారు కార కారపొడి లాగా చేస్తే అలాగే తోటకూరలో ఉంటుంది తర్వాత ఆకుకూరలు గ్రీన్స్లో కూడా ఉంటుంది ముఖ్యంగా ఎక్కువ నాన్ వెజ్ తినే వాళ్ళకి బీట్ వాల్ డెఫిషియన్సీ ఉండకూడదు బీట్ వాల్ డెఫిషియన్సీ కూడా నాన్ వెజ్ తింటే మరి ఇంత ప్రోటీన్ తిని ఇంత నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా బీట్ వాల్ డెఫిషియన్సీ ఎందుకు వస్తుంది అనేది ఆలోచించాలి ఫస్ట్ ఎందుకు అని అంటే ఆ తినేది అసలు ఏం తింటున్నారు ఆ ఫౌల్ట్రీల్లో ఉండేది ఆ చెరువుల్లో పెరుగుతాయి కదా ఆకువ వాళ్ళు రొయ్యల చెరువులు ఉంటాయి కదా ఆ చెరువుల్లోవి అందులో విపరీతమైన యాంటీబయాటిక్ అందులో విపరీతమైన మెడిసిన్స్ వేసి పెంచుతాం ఆ చేపల్ని కానీ రొయ్యల్ని కానీ ఇప్పుడు అన్నీ కూడా ఫార్మింగ్ వచ్చేసింది కదా నాక్వా ఫార్మింగ్ వచ్చేసింది అది తినడం వల్ల మనకి ఏమీ పెద్ద అది మంచి ప్రోటీన్ కాదు అది గుర్తుపెట్టుకోండి ఇప్పుడు ఈ పౌల్ట్రీలో పెరిగే చికెన్ తింటే దానికి ఉండే హార్మోన్స్ దానికి వేసే యాంటీబయాటిక్స్ ఆ స్ట్రెస్లో అవి అదంతా కూడా మనకి వస్తాయి పిల్లలు బాగా చికెన్ ఇష్టపడతారు ఒకవేళ నాన్ వెజిటేరియన్ మీరు తినేవాళ్ళు అయితే తినండి కానీ ఇప్పుడు నాటుకోళ్ళు కూడా దొరుకుతున్నాయి కదా అవి ఫ్రీగా పెరిగే కోళ్లు అయ్యి అట్లాంటివి ఏమైనా సెలెక్ట్ చేసుకోండి ఫ్రెష్ వాటర్ ఫిష్ ఫ్రెష్ వాటర్లో న్యాచురల్గా సీలో దొరికే ష్రిమ్స్ కానీ అలాంటివి తింటే మీకు అప్పుడు మీకు వీట్ వాళ్ళు వస్తుంది అప్పుడు మీకు మంచి ప్రోటీన్ వస్తుంది అప్పుడు మీకు హెల్త్ కూడా బాగుంటుంది ఈ డైట్ చేసే వాళ్ళందరూ కూడా ఈ ఈ పిచ్చి ఈ ప్రోటీన్ ప్రోటీన్ అని ఈ చికెన్ తినేయడం ఈ ష్రిమ్స్ తినేయడం ఈ ఫిష్ తినేయడం సో ఈ తినడం వల్ల దాని వల్ల మనకి ఏమి మంచి ప్రోటీన్ రాదు అలాగే నష్టాలు ఎక్కువగా ఉంటాయి లాంగ్ పీరియడ్ బీట్వెల్ డెఫిషియన్సీ వచ్చింది అప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి బీట్వల్ డెఫిషియన్స్ లక్షణాలు ఏంటి అంటే నీరసంగా ఉండడం జుట్టు కూడా ఊడిపోవడం తర్వాత నొప్పులు ఉంటాం బాగా ముఖ్యంగా ఈ అరికాళ్లలోను ఈ కాఫ్ మజిల్స్ లోను ఈ చేతి వెళ్లల్లోనూ ఇట్లా అంటున్నప్పుడు కొంచెం నొప్పులు తెలుస్తూ ఉంటాయి బాగా నొప్పులు వీక్నెస్ నీరసంగా కూడా ఉంటుంది హెయిర్ అది పోతూ ఉంటుంది తర్వాత డ్రైనెస్ కూడా ఉంటుంది డ్రై అవుతుంది స్కిన్ కళ్ళు అన్ని కూడా డ్రైగా అనిపిస్తుంది సో మనకి ఆ నీరసంగా ఉండి ఆ చికాకు ఉండి నొప్పులుండి ఇవన్నీ ఉంటే మనకి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నట్టు తెలిసిపోతుంది మనకి సో ఈ విధంగా న్యాచురల్ వేస్లో దీన్ని కరెక్ట్ చేసుకోవాలని కోరుకున్నాము సో జనరల్గా ఇలాంటి లక్షణాలు కనిపిస్తే మనం డయాబెటీస్ ఉందేమో అని ఫీల్ అవుతూ ఉంటాము సో దాన్ని ఒకసారి టెస్ట్ చేయించుకోవాలి బీట్వల్వ్ డెఫిషియన్సీ అనేది టెస్ట్ చేయించుకోవాలి టెస్ట్ చేయించుకున్నా చేయించుకోకపోయినా ఇప్పుడున్న ఆహార అలవాట్లను బట్టి మనకి ఖచ్చితంగా డెఫిషియన్సీ డెఫిషియన్సీ ఉంది ఇప్పుడు చాలా తక్కువ లోలోకి వెళ్ళిపోయింది అనుకోండి ఐరన్ గాని ఏదైనా విటమిన్స్ ఇమీడియట్ గా మనకి కావాలి అని అంటే మనం ఖచ్చితంగా డాక్టర్ చెప్పింది ఫాలో అవ్వాలి ఇమీడియట్ గా ఇప్పుడు మనం ఇది ఇది తిని ఇది తినాలి ఫుడ్ తినాలి లాంగ్ పీరియడ్ లో మనం ఈ మెడిసిన్స్ వేసుకోలేము కాబట్టి సపోజ్ బీటి వల్ల తక్కువైంది చాలా తక్కువగా ఉంది అని అన్నప్పుడు ఇమీడియట్ గా వాళ్ళు ఇంజెక్షన్స్ ఇస్తారు బీటి ఆ ఇంజెక్షన్స్ అనేవి అవి వీక్లీ వన్స్ వాళ్ళు డాక్టర్ సజెషన్ ఉంటుంది అది తీసుకు అది తీసుకుంటూ మనం డైట్ చేసుకుని అవి ఏవో ఉంటాయి ఒక టూ వీక్స్ తీసుకోండి ఫోర్ వీక్స్ ఏదో ఉంటుంది ఒక వన్ మంత్ అది కొంచెం ఇంప్రూవ్ అయ్యే వరకు ఇమీడియట్ గా మనకు కావాలి కాబట్టి అంతేగాని డాక్టర్ సలహాలు లేకుండా మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చేసేసుకోకండి ఎందుకంటే లో ఉన్నప్పుడు నేను న్యాచురల్ వేలో వెళ్తాను అంటే ఇమీడియట్ గా రావాలి కాబట్టి ఇమీడియట్ గా మనం వాళ్ళ సలహా తీసుకోవాలి లాంగ్ లాంగ్ పీరియడ్ లో లో మాత్రం మెల్లగా స్టాప్ మనం మనం మళ్ళీ డెఫిషియన్సీ రాకుండా ఈ చేయడానికి ఇవన్నీ పాటించాలి జనరల్ గా అంటే ఇలాంటి డెఫిషియన్సీ రాకుండానే చూసుకోవాలి మీరు చెప్పినట్లు అన్ని రకాల ఆహారాలు తీసుకుంటూ సో ఇవి యాడ్ చేసుకుంటూ ఉంటే కనుక డెఫిషియన్సీ అని రాదు సో వచ్చింది ఈ ఇంజెక్షన్స్ అనేది సజెస్ట్ చేశారు తీసుకుంటూ ఈ డైట్ చేస్తే కనుక ఖచ్చితంగా ముందు ముందు రాకుండా ఉంటుంది ఎస్ చకటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు